గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వూతాం బ్రహ్మ అధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్సు సదా శివోం శ్రే పరమేశ్వర పరమేశ్వరే అనుగ్రహడాక్షసిచ్చట్ అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులేమిటి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఏమిటి అశుభ ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ ఘనాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అందరినీ కూడా యథాశక్తి మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద ఆనందఖీలి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేన రాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారణన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాలనే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్ తదుపరి మీనరాశి వారు మీనరాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా చికాకుగా ఉన్నటువంటి ఏ విషయం అన్నా సరే పద్నాలుగు తర్వాత చికాకులు తగ్గి ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటుంటారు రాహులో చంద్రుడు గురులో రవి ప్రవేశించడం వారి ఇరువురిని కూడా నీచయుక్తంలోంచి రవిస్థానం చూడటం అనేటువంటి వ్యవస్థ వల్ల మీనరాశి వారికి కాస్త ఒక వ్యవస్థ మారడం అయ్యో నీ నువ్వా వచ్చినది మా మా అందరికి ఇది రాలేదు నీ ఒక్కడికి ఇది ఎలా సాధ్యమైంది అనే సన్మానాశ్చర్యంలోని జనాల్ని ఏర్పరచుకోవడం అనేటువంటిది మీనరాశి వారికి జరుగుతుంది అంతేకాకుండా పదహారో తారీఖున చంద్రుల్లో శని ప్రవేశించడం వల్ల మీరు తెలియని అంటే ఎవరూ సాల్వ్ చేయలేనటువంటి సమస్యని క్షణాల్లో పదహారో తారీఖున పరిష్కరించి ఒక మెట్టు ఎక్కించి ఆహ్ మీ వల్లే ఇది సాధ్యం మీరు లేకపోతే ఏది జరగదు మీరు ఉండాల్సిన వారు ఇదే మీరు అని మిమ్మల్ని పొగిరి జనాలు మిమ్మల్ని ఒక స్థాయిలోపు చేపట్టేటువంటి అవకాశం పదహారు తారీఖున మీనరాశి వారికి లభిస్తుంది ఇక పద్దెనిమిదో తారీఖున రవిలో కుదురు ప్రవేశించడం వల్ల మీనరాశి వారిని ఇబ్బంది పెట్టేటువంటి వారు మీ మీద లేనిపోని విషయాలు చెప్తూ ఉంటారు అయినా వాటిని మీరు అధిగమించి వారి నోటికి తాళం వేసి ఏవైతే సమస్య పరిష్కారాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటున్నారో వాళ్ళే ఇబ్బంది పడి మీకు పట్టం కట్టి మిమ్మల్ని పై స్థాయిలోనే కూర్చోబెట్టే అవకాశం కూడా పద్దెనిమిదో తారీఖునే జరుగుతుంది ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తున్నాడు మీనరాశి వారికి దానివల్ల ఏమవుతుంది అంటే నోటికి సంబంధించి అదేవిధంగా అన్నవాహికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అంటే గొంతు దగ్గర ముద్ద దిగకపోవడము లేకపోతే ఏదన్నా ఇన్ఫెక్షన్ లోపల గొంతు దగ్గర అవ్వడము ఇటువంటివి అనేటువంటి ఇరవయో తారీఖున చోటు చేసుకుంటూ ఉంటాయి కాబట్టి మీనరాజి గారు వేడి నీళ్ళే ఎక్కువగా స్వీకరించడం చాలా మంచిది ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల మీ దగ్గర ధనం స్టాండర్డ్గా నిలబడ్డం నేను రూపాయి చూడగలుగుతున్నాను నాకంటూ మంచి రోజులు వచ్చాయి అని ఒక నమ్మకం అనేది మీ మీద మీకు ఏర్పడడం ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంది దాంతోపాటుగా మీకు ఎవరైతే ధనం ఇవ్వాలనుకున్నారో అంటే అప్పుగా ఎవరైతే తీసుకు వాళ్ళు తిరిగి ధనం తీసుకురావడం నీ ధనం నీ దగ్గరికే మళ్ళా వచ్చి చేరడం అనేటువంటిది ఇరవై నాలుగు జరిగి ఆర్థికంగా కూడా కాస్త నిలబడేటువంటి వ్యవస్థ ఇరవై నాలుగో తారీఖున మీనరాశి వారికి లభిస్తూ ఇక ఇరవై ఎనిమిదో తారీఖున కేతులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల మీరు ఇప్పటి వరకు ఒక స్థాయికి వెళ్ళారు చూసారు ఈ స్థాయిని నిలబెట్టుకోవడానికి మరి కాస్త నేను కృషి చేయాలి అని మీ మీద మీరు స్థాయిని నిలబెట్టుకునేటువంటి కృషి విషయంలో జాగ్రత్త వహిస్తూ ఉంటారు మీనరాశి వారికి ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉండడం వల్ల అందులోనూ కేతువులో చంద్రుడు కలిసి ఉండడం వల్ల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అద్భుతమైనటువంటి అంటే ఏ విధంగా నేను ఉండాలి అనేటువంటి ఒక ఫ్యూచర్ ప్లానింగ్స్ ఖచ్చితంగా వేసుకుని ఒక నమ్మకం అభివృద్ధి చెందే విధంగా మీరు ప్రణాళిక రచించుకోవడం అనేది జరుగుతుంటుంది మేనరాశి వారికి జూలై నెలంతా కూడా అద్భుతంగా ఉండి ఆ ధనం కానీ ఆరోగ్యం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే కనుక వీరు మేధా దక్షిణామూర్తిని పఠించడం చాలా మంచిది గురువారాలు ఉపవాసం ఉండడం అనేటువంటిది మేనరాశి వారికి జూలై నెలలో కలిసి వచ్చేటువంటి వ్యవస్థ అంతేకాకుండా ప ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు కలిసి ఉండడం వల్ల గొంతుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కదా అటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని మేధా దక్షిణామూర్తి సర్వధా రక్షిస్తూ ఉంటాడు కావనే గురువారము ఉపవాసం ఉండడం మేధా దక్షిణామూర్తిని వీలున్నంత వరకు అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి విషయంగా మేనరాశి వారికి జరుగుతుంది ఇక జూలై నెలలో మేనరాశి వారి యొక్క ఆలోచన అంతా కూడా అద్భుతంగా ఉండడం వల్ల పది మంది మిమ్మల్ని పొగటం వల్ల ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎక్కువ అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది కాబట్టి దాని విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి మిగతాదంతా కూడా అనుగ్రహంతో జూలై నెలలో మేనరాశి వారికి అద్భుతమైన ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఈ విధంగా జూలై నెలలో రాహువు చంద్రుడు శుక్రుడు ఈ మూడు మంచి వ్యవస్థలో నడుస్తూ ఉండడం వల్ల ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కలగజేసుకునేటువంటి విషయం జూలై నెలలో మీనరాశి వారికి లభిస్తూ ఉంటుంది కాబట్టి మీనరాశి వారు చక్కగా దక్షిణామూర్తి ఆహారాధన అనేటువంటిది అద్భుతంగా లభిస్తూ ఉంటుంది